ఇంతటి ఘన విజయాన్ని అందించి ఈరోజు ఈ విజయోత్సవ వేడుకకు కారణమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు. జనసేన పార్టీలో హిందువులు వివిధ హిందూ పండుగలు సంక్రాంతి, దసరా, దీపావళి లాంటి పండుగలు చేసుకుంటారు. ముస్లింలు రంజాన్ లాంటి పండుగలు, అలాగే క్రిస్టియన్లు క్రిస్మస్ లాంటి పండుగలు చేసుకుంటారు. కానీ కుల మతాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులందరూ కూడా గొప్ప పండుగగా చేసుకున్నటువంటి ఏకైక పండుగ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఇన్ని సంవత్సరాలుగా పోరాడుతూనే ఈ పండుగ జరుపుకున్నాం. బట్ మొట్టమొదటిసారి మన ప్రభుత్వంలో మన విజయంతో జయకేతనం ఎగరవేస్తూ ఈ సభను జరుపుకుంటున్నందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ వేదికకు చేరుకుంటున్నారు. అందరూ కూడా క్షేమంగా వచ్చి అంతే క్షేమంగా తిరిగి వెళ్ళండి. మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించుకుంటూ ఉండండి. ఎవరికి ఎలాంటి ఆపద కలిగినా అది పవన్ కళ్యాణ్ గారికి బురద జల్లే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. కాబట్టి మీ భద్రతను మీరు పాటిస్తూ ఇతరులను కూడా జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.